కోటి మంది మహిళలు కోటీశ్వరులను చేయడమే అధికారుల లక్ష్యం. కమిషనర్ మహమ్మద్ అయాజ్. RACCHA TV NEWS కి స్వాగతం. జమ్మికుంట రాష్ట్రంలో ప్రతి మహిళ ఆర్థికంగా ఎదిగి వారందరినీ ఆర్థికంగా ఎదిగేందుకు రాష్ట్రంలోని ప్రతి మహిళ కోటీశ్వరులు కావాలన్నదే లక్ష్యంగా పనిచేస్తుందని మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. సోమవారం జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని మూడు వందల ఎనభై ఏడు సంఘాలకు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల వడ్డీ లేని రుణాలకు సంబంధించిన చెక్కులను కమిషనర్ మహమ్మద్ అయాజ్, డీఎంసీ శ్రీవాణిల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళా సంఘాలన్నీ సభ్యులందరూ సమిష్టిగా ఉండి రెగ్యులర్గా సమావేశాన్ని నిర్వహిస్తూ ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, మన పట్టణంలో జరుగుతున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, జమ్మికుంట పట్టణంలో ప్రత్యేకంగా జరుగుతున్న క్లీన్ అండ్ గ్రీన్ సిటీ కార్యక్రమం, ప్లాస్టిక్ నిషేధం, హరితహారం అనేక కార్యక్రమాల్లో మహిళ యొక్క పాత్ర చాలా కీలకమైందన్నారు. మహిళలు అందరూ కేవలం బ్యాంక్ రుణాలు, ప్రభుత్వం అందించే ఇతర కార్యక్రమాలలో జమ్మికుంట పట్టణం యొక్క అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలన్నారు. మీ యొక్క సహకారం లేనిది ఏ కార్యక్రమం అది సక్సెస్ కాదని, మనకు ఉన్న ఆరు వందల తొంభై ఒక్క సంఘాలకు సుమారుగా ఏడు వేల రెండు వందల ఎనభై ఏడు మంది సంఘ సభ్యులు ఉన్నారంటే పట్టణంలో ఉన్న గృహాల సంఖ్యలో దాదాపు ఎనభై శాతం సభ్యులు మన మున్సిపాలిటీలో యొక్క సంఘంలో సభ్యత్వం కలిగి ఉన్నారన్నారు. ఈ రోజు మనం చాలా మున్సిపాలిటీలలో రాష్ట్ర స్థాయిలో గాని జాతీయ స్థాయిలో అవార్డులు వచ్చాయంటే కేవలం మహిళా సంఘాల సభ్యుల యొక్క సహకారం వల్లనే నేను గర్వంగా చెప్పబోతున్నామన్నారు. జమ్మికుంట పట్టణం రాష్ట్ర స్థాయిలో జాతీయ సేవాోత్తమ పట్టణంగా తీర్చిదిద్దాలంటే అది కేవలం మెప్మాలోని మహిళా సంఘాల సభ్యులతోనే సాధ్యమన్నారు. మన పట్టణం మనం ఎక్కడకు వెళ్లిన జమ్మికుంట అంటే గర్వంగా చెప్పుకునే పరిస్థితి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ జి రాజిరెడ్డి, పట్టణ సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు కవిత, గీత, జ్యోతి, స్వర్ణరేఖ, లావణ్య, సిఎల్ అర్పిలు జ్యోతి, మంజులతో పాటు పలువురు అర్పిలు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జిల్లా కోర్టులో ఒక ఎవిడెన్స్ అటెండ్ అయ్యే అటెండ్ అయ్యాల్సి ఉంది కాబట్టి ఇక్కడ కొద్దిగా లేట్గా రావడం జరిగింది. సో ఇటు ఇన్కన్వీనియన్స్ మీకు క్షమాపణ కోరుతున్నాను. సో మీరందరూ కూడా యాక్చువల్లీ అందరూ వన్ ఓ క్లాక్ వచ్చారని తెలుస్తుంది. సో ఈ కార్యక్రమం ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళల్ని కోటీశ్వరుని చేయాలంటే చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన మనకందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వంలో జరిగే ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా, ఏ మార్పు అయినా, ఏ సంక్షేమ కార్యక్రమం అయినా మహిళల యొక్క భాగస్వామ్యం లేనిది అది సఫలీకృతం కానిది ప్రభుత్వం కాదు, ప్రజాప్రతినిధులు కూడా అందరూ గుర్తించినారు. సో అది మహిళా శక్తి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. సో ఇందులో భాగంగానే ఈరోజు మన జమ్మికుంట పట్టణంలోని మహిళా సంఘాల సభ్యులకు వడ్డీ లేని రుణాలకు సంబంధించి చెక్స్ యొక్క పంపిణీ కార్యక్రమం ఉంటుంది. సో ఇంతకుముందు డిఎంసీ గారు చెప్పినట్టు మహిళా సంఘాలోని సభ్యులందరూ ఏకతాటిపై ఉండి, సమిష్టిగా ఉండి రెగ్యులర్గా సమావేశాలు నిర్వహిస్తూ అటు ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా మన జమ్మికుంట పట్టణంలో జరుగుతున్న అనేక సంక్షేమ అభివృద్ధి మరియు జమ్మికుంట పట్టణంలో ప్రత్యేకంగా జరుగుతున్న క్లీన్ అండ్ గ్రీన్ సిటీ యొక్క కార్యక్రమం, ప్లాస్టిక్ నిషేధం, హరితహారం, మిగతా అనేక కార్యక్రమాల్లో మహిళల యొక్క పాత్ర చాలా కీలకమైనది. సో మీరందరూ కూడా కేవలం బ్యాంక్ రుణాలు మరియు ప్రభుత్వం అందించే ఇతర కార్యక్రమాలపై కాకుండా జమ్మికుంట పట్టణం యొక్క అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. ఎందుకంటే మీ యొక్క సహకారం లేనిది ఏ కార్యక్రమం కూడా మన పురపాలికలో అది సక్సెస్ కాదు. సో ఎక్కువ సమయం లేదు కాబట్టి నేను మీతో రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలాసార్లు ఆర్పీస్తో మనం మీటింగ్లు నిర్వహించడం జరిగింది, అనేక సార్లు వాళ్ళకు సూచించడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం, ఈ ప్లాస్టిక్ కానివ్వండి, డోర్ టు డోర్ కలెక్షన్ కానివ్వండి, సోర్స్ సెగ్రిగేషన్ కానివ్వండి, హోమ్ కాంపోస్టింగ్ కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడు చూస్తే మనకు ఆరు వందల తొంభై ఒక్క సంఘాలకు సుమారుగా ఏడు వేల పైచిలుకు సంఘ సభ్యులు ఉన్నారు. అంటే పట్టణ జనాభాలో, పట్టణంలో ఉన్న గృహాల సంఖ్యలో దాదాపు ఎనభై శాతం పైచిలుకు సభ్యులు మన మున్సిపాలిటీలో ఈ యొక్క మెప్మా సంఘంలో సభ్యత్వం కలిగి ఉన్నారు. సో ఈ యొక్క ఎనభై శాతం సంఘ సభ్యులు మెప్మా మహిళలు మన యొక్క మున్సిపాలిటీని అన్ని రంగాల్లో మార్చే శక్తిని కలిగి ఉన్నారు. కానీ చాలామంది సంఘ సహాయక సభ్యులు చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. సో దయచేసి ఈ సందర్భం కాదు కానీ ఇంతమంది వచ్చారు కాబట్టి చెప్తున్నాను, తప్పకుండా ఈరోజు మనం చాలా మున్సిపాలిటీస్ ఈరోజు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఏమన్నా అవార్డులు వచ్చాయంటే కేవలం మహిళా సంఘాల సభ్యుల యొక్క సహకారం వల్లనే ఆ యొక్క అవార్డులు వచ్చాయని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు కోరుట్లలో పనిచేసినప్పుడు జాతీయ స్థాయిలో నాలుగు అవార్డులు, రాష్ట్ర స్థాయిలో మూడు అవార్డులు వచ్చాయి. సో దానికి పూర్తి క్రెడిట్ యొక్క దానికి పూర్తి క్రెడిట్ మహిళా సంఘాల సభ్యులకు పోయింది. ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యారు. ఏదైతే సలహాలు సూచనలు మున్సిపల్ ద్వారా మనం వాళ్ళకి నిర్ధారించామో అవన్నీ తూచా తప్పకుండా పాటించి కోరుట్ల పట్టణాన్ని ఆ రోజు దేశంలోనే రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిచారు. సో అదే స్ఫూర్తితో, అదే శక్తితో, అదే అంకిత భావంతో మీరందరూ కూడా జమ్మికుంట పట్టణం రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఒక ఉత్తమ పట్టణంగా రూపుదిద్దాలంటే, అది అటువంటి పై ఎత్తుకు ఎదగాలంటే మీ సహకారం అవసరం. సో రాబోయే రోజుల్లో అంటే ఇది మన పట్టణం, మనం ఇక్కడే ఉంటున్నాం, జమ్మికుంట అంటే రేపు పొద్దున ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకునే పరిస్థితి రావాలి. సో అవి పరిస్థితి రావాలంటే మీరందరూ కూడా మున్సిపాలిటీ చేపట్టే కార్యక్రమాలతో పాటు ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని సహాయకారం అందిస్తే తప్పకుండా మన యొక్క మున్సిపాలిటీ.